కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని శ్రీ వెంకటేశ్వర ఇంజనీరింగ్ కాలేజీలో ఏఎస్పీ సిహెచ్ సౌజన్య డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఏఎస్పీ సిహెచ్ సౌజన్య మరియు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావుకి college chairman doctor P Gunasekhar ఘన స్వాగతం పలికారు. అనంతరం జరిగిన డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమంలో ఏఎస్పీ సిహెచ్ సౌజన్య మాట్లాడుతూ, విద్యార్థులు మత్తు పదార్థాలను ఒకసారి చూద్దామని ప్రయత్నిస్తే అది మీ బ్రెయిన్ని అలవాటుగా మార్చుకునే విధంగా ప్రోత్సహిస్తుందని, ఒక్కసారి డ్రగ్స్కి అలవాటు పడితే సమాజంలో చెడు ముద్ర పడడమే కాకుండా మీ కుటుంబాలను, మీ జీవితాలను సర్వనాశనం చేస్తుందని తెలిపారు. కావున విద్యార్థిని విద్యార్థులు డ్రగ్స్పై అవగాహన పెంచుకొని మీ కుటుంబాలను, మీ జీవితాలను సమాజంలో మంచి పౌరులుగా ఎదగడానికి మంచి మార్గంలో నడిచేలా విద్యార్థిని విద్యార్థులు కృషి చేయాలని తెలిపారు. అదేవిధంగా ఎక్కడైనా గంజాయి లాంటి మత్తు పదార్థాలు విక్రయాలు జరుగుతున్నట్లు తెలిసిన వెంటనే నూట పన్నెండుకు లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించి మన సమాజాన్ని డ్రగ్స్ రహిత సమాజంగా మార్చేలా విద్యార్థిని విద్యార్థులు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐలు సురేంద్రబాబు, టివి సుబ్బారావు, ఎస్ఐలు కోటిరెడ్డి, నరేష్, కాలేజీ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థినులు పాల్గొన్నారు.
Today, we have gathered here on very important cause, that is anti-drug awareness program.
C H Saujanya ma'am, Additional Superintendent of Police, Nellore District, to join us on the dais.
ఎటువంటి పరిస్థితుల్లోనూ డ్రగ్స్ లోను కాకుండా ధైర్యంగా ఉంటామని చెబుతున్నాము. మా స్నేహితులను కూడా డ్రగ్స్ నుండి దూరంగా ఉండేటట్టు ప్రోత్సహిస్తాము. డ్రగ్స్ ఫ్రీ సమాజం.
Physical health, mental strength, academic performance, and family happiness. Through this awareness program, we aim to educate, motivate, and em- empower everyone to make healthy and responsible choices. With no further delay, I would like to invite our principal, Doctor M. Srinivas Kumar sir.
All of you sit down. Go back to your seats.
అంటారు. డ్రగ్స్ అంటే మెడికల్ షాప్లో కూడా డ్రగ్స్, మందుల షాపు అన్ని అన్నీ దొరుకుతాయి. డ్రగ్స్ అనేది అంటే మీరు అనుకుంటే మెడి మెడికల్ షాప్లో ఉండే డ్రగ్స్ కానీ అవి కాదు. ఈ మా ప్రస్తుతం ఈ సమాజానికి కానీ, సమాజం అంటే ప్రతి ఫ్యామిలీ మెంబర్ కానీ పట్టి పీడిస్తున్న భూతం ఏంటంటే ఈ డ్రగ్ మాఫియా. దాన్ని గంజా అనొచ్చు, మీకు తెలిసిన భాషలో కొకైన్ అనొచ్చు, మార్ఫిన్ అనొచ్చు, హెరాయిన్ అనొచ్చు, కీటమైన్ అనొచ్చు. ఇవన్నీ మెడిసినల్ సైడ్ ఉండేటివి. మీరు అనుకోవచ్చు మామూలుగా ఏంటి ఇది డ్రగ్స్ ఏముంది ఏముంది సార్ అందరూ మాట్లాడి చేస్తారని. డ్రగ్స్ అనేది ఏంటంటే అవి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మామూలుగా ఒక ఆపరేషన్ చేసేటప్పుడు, బీయింగ్ ఏ డాక్టర్గా చెప్తున్నాను, ఆపరేషన్ చేసేటప్పుడు మత్తు మందు ఇస్తారు. ఎందుకు? మనకు నొప్పి తెలియడం కూడా కోసం ఇస్తారు. అదే మందు ఎక్కువ డోస్ అయితే మన స్లోలో లేకుండా మనం మనకున్న ఇన్హిబిషన్స్ అన్నీ, మనకున్న లక్షణాలన్నింటినీ అది మాయ చేస్తుంది. ఒక తెర లాంటిది అది. ఇక్కడ స్టార్టింగ్ ఏముంది, అందరూ డ్రగ్స్ అంటున్నారు అంటే ఇక్కడ మనకు తెలియకుండానే మనకు తెలియకుండానే వేరే వాళ్ళ వ్యక్తుల ప్రమేయం వల్ల ఏం వల్ల కానీ అది జస్ట్ ఏముంది అని అనుకుంటారు. కానీ ఫస్ట్ మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను. ఒక మెట్టు ఉంటుంది, మెట్టు చిన్న మెట్టే కదా, ఏముందిలే ఒక మెట్టు ఎక్కేసి దిగేవచ్చు అనుకో అనుకుంటారు. ఆ మెట్టు ఎక్కిన తర్వాత మెట్టు దిగరు, ఇంకో మెట్టు ఎక్కుతారు, ఇంకో అట్లా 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 ఎక్కుంటూ వెళ్ళిపోతారు. కానీ తీరా చూసే కొద్దికి మీరు దిగాలన్నా దిగలేరు, ఆ నుంచి దూకాల్సిందే. దూకితే ఏముంది, పోయేదే పైకి ఉంది.
మీ డ్రగ్స్ తీసుకుంటే ఏమవుతుందని రిపర్కేషన్ తెలియట్లేదు. అలాగే ఆర్టిఫిషియల్ డ్రగ్స్ ఉంటాయి. ఇవి న్యాచురల్ డ్రగ్స్ నేను చెప్పింది కొన్ని ఉంటే, ఆర్టిఫిషియల్ డ్రగ్స్ అంటే ఫార్మా స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి అర్థమయ్యేది. ఈ ఇథైల్ మిథైల్ బేస్డ్ ఎండిఎస్ఎం కానీ ఎల్ఎస్ఎం కానీ అన్నీ ఏంటంటే ఒక టైప్ ఆఫ్ హాలోసినేషన్స్ క్రియేట్ చేస్తాయి. ఒక్కసారి మీరు నాలుక మీద పెట్టుకోగానే అది మనకు తెలీదు, అది ఈవెన్ వేరే డ్రింక్స్లో కూడా కలుపుతారు. అది ఒక్కసారి తీసుకోగానే మనం ఒక డిఫరెంట్ మైండ్లోకి వెళ్ళిపోతాం. టెక్స్కల్ మాలీ డ్రగ్ అని కూడా అంటారు. ఏంటంటే మనం మనం ఫిజికల్గా మనం ఏం చేయాలనుకున్నాం అది చెయ్యం, అవతల వాళ్ళు కంట్రోల్ చేసింది చేస్తాం. సో ఈ artificial drugs are more dangerous. అవి జస్ట్ నాలుక మీద ఒకసారి పెట్టుకోగానే you turn out turn out what you're doing అని కూడా మనకు తెలియదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళకి ఫుల్ ఏంటంటే ఫుల్ ఎనర్జీ వచ్చినట్టు, ఆ టైంకి చాలా హ్యాపీగా ఉన్నట్టు ఫీల్ అవుతారు. కానీ ఆల్మోస్ట్ అది హాలోసినేషన్, మెంటల్ ఇల్నెస్ లాగా తయారవుద్ది అనమాట. సో దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది? మీ ఫైనాన్షియల్ మీద పడుతుంది, మీ పేరెంట్స్ మీద పడుతుంది, మీ సొసైటీ మీద కూడా పడుతుంది. ఎవరైనా డ్రగ్స్ తాగిన వాళ్ళు దగ్గర తీసుకుంటారా? తీసుకుంటారా? తాగుబోతుళ్ళే దగ్గర తీసుకోరు, డ్రగ్స్ తాగిన వాళ్ళని తీసుకుంటారా?
కానీ ఇది సేల్ అవ్వాలన్నా అన్ని చేయాలన్నా కూడా స్టూడెంట్సే వాళ్ళకి టార్గెట్. మీకు తెలుసుకోవాలని క్యూరియాసిటీ ఉంటుంది, వాళ్ళు అమ్ముకోవాలని ఉంటుంది. So students are being more targeted. So we always say you అంటే నెగిటివ్ థాట్లో కాకుండా మీరు మీ భవిష్యత్తు కోసం ఆలోచించుకుని ఇలాంటి డ్రగ్స్ పియర్ గ్రూప్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏదైనా పార్టీస్లో కానీ ఏం పర్లేదురా మనం ఎదిగాం కదా సిగరెట్ స్మోక్ చేయండి అన్నట్టు సిగరెట్లో కానీ ఇప్పుడు డ్రగ్స్ ఆయిల్లో కూడా అమ్ముతున్నారు, చాక్లెట్స్లో కూడా అమ్ముతున్నారు, స్టూడెంట్స్ చిన్నపిల్లలు కూడా అమ్ముతున్నారు. సో ఏంటి, ఒక్కసారి ఎడిక్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటామని ఉద్దేశంతో వాళ్ళు అమ్ముతున్నారు. సో వీటి గురించి మీకు సమాచారం తెలిసినా ప్లీజ్ టెల్ టు పోలీస్. మీకు ఇక్కడ టీమ్స్ ఫామ్ చేయండి, ఈగిల్ టీమ్స్ అని. దానికి ఒక లీడర్ పెడతాం, ఈగిల్ టీమ్ హెడ్ అని. వాళ్ళ ద్వారా కూడా మీ దగ్గర మీ క్యాంపస్లో జరుగుతున్న ఇలాంటి ఏమైనా మీకు అనుమానం వస్తే మీరు ఆ లీగ్ ఆ ఈగిల్ టీమ్ హెడ్ కన్నా చెప్పండి, లేదంటే please call one one two or one zero zero. ఎవరు కాల్ చేయాలి? లేకపోతే ఇప్పుడే మీతో మాట్లాడారు కదా మీ సిఐ కొడవలూరు, ఆయన ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే please call him and tell. We always want something. మనం ఎప్పుడు కూడా మంచి సొసైటీని ఫామ్ చేయాలంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్న స్టూడెంట్స్ గట్టిగా ఉండాలి. అందాక అందరు చెప్పినప్పుడు you are the future citizens, అవునా కదా? See, I was also B Tech student, I'm from triple E. Okay, so అప్పుడు మనం చదవబట్టే we are like in this position. So ఇప్పుడు మనం కరెక్ట్గా ఉన్నామంటే ఫ్యూచర్లో we'll be in the good position. అలాగే we want to say awareness. ఈ ఈ డ్రగ్స్ వద్దు అనే కాన్సెప్ట్ని మీకే కాదు, మీ సొసైటీ దగ్గర మీ మీ దగ్గర ఉన్న మీ ఫ్రెండ్స్ పియర్ గ్రూప్లో కూడా మీరు బాగా ప్రచారం చేయించండి. So thank you all for a patient hearing. Thank you.
కాలం మీకు అది మచ్చలాగానే మిగిలిపోతుంది. రెండోది, డ్రగ్కు అలవాటు పడినవాడు జీవిత కాలంలో అదే డ్రగ్గుకు మా బానిస అయిపోతే దానిలోంచి కోలుకోవడానికి చాలా కష్టం. ఎందుకంటే మళ్ళీ యాంటీ అడిక్షన్ డ్రగ్ డ్రగ్ అడిక్షన్కి సంబంధించిన కోర్ దానికి ట్రీట్మెంట్ కానీ చాలా మెంటల్గా సైకలాజికల్గా ఆ ఇన్ఫ్లుయెన్స్ నుంచి బయటపడాలంటే చాలా చాలా కష్టం. రీసెంట్గా మన కోవూరు ఇన్స్పెక్టర్ గారు ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేశారు. వాళ్ళ ద్వారా తెలిసింది ఏంటంటే సుమారు ఒక నూట యాభై మంది నూట అరవై మంది పిల్లలు, కాలేజీ పిల్లలు, పబ్లిక్ కొంతమంది స్టూడెంట్స్ కావచ్చు, కొంతమంది నార్మల్ పీపుల్ కావచ్చు, గాంజా వాళ్ళ దగ్గర కొంటున్నారు.
ఇందాక మీ చైర్మన్ గారికి కూడా చెప్పాను, మీ కాలేజీ పిల్లలు కూడా ఉన్నారు అని. ఆ లిస్టు నా దగ్గర ఉంది, కానీ మీ మేనేజ్మెంట్ అడిగినా కూడా ఇవ్వనన్నాను. ఎందుకంటే ఒక పిల్లవాడు వీడు డ్రగ్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే తలెత్తుకోలేడు, అవమానకరంగా ఉంటుంది, కరెక్ట్ కాదు, మేము మీకు ఇవ్వంలే, మేము వాళ్ళని పిలిపించి కౌన్సిలింగ్ చేసి పంపిస్తాం సార్, కరెక్ట్ కాదని చెప్పాను. ఎప్పుడు కూడా మనం తప్పు చేసామనే ఫీలింగ్ వస్తే చాలా ఇబ్బంది పడ పడాల్సి వస్తుంది. మీ తల్లిదండ్రుల కష్టాన్ని, మీ కష్టాన్ని, మీ కెరియర్ని తప్పుదారిలో పట్టించేటట్టుగా చేసుకోవద్దు. ఎందుకంటే సొసైటీలో చెడు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటుంది, మంచి రాదు. ఒకసారి ఎన్డీపీఎస్ కేసులో కావచ్చు, క్రైమ్లో కావచ్చు ఇన్వాల్వ్ అయితే అన్ని రకాలుగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇందాక మీకు చెప్పినట్టుగా భవిష్యత్తులో ఎవరైనా సరే సొసైటీలో అది రకరకాల డ్రగ్స్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నాయి, అది ఆల్కహాల్ కావచ్చు, ఎన్డీపీఎస్ కావచ్చు. ఎన్డీపీఎస్లో వేరియస్ ఫార్మ్స్ ఆఫ్ డ్రగ్స్ ఉన్నాయి. అది గాంజా కావచ్చు, తర్వాత కొకైన్ కావచ్చు, అలానే కెమికల్, రకరకాల డ్రగ్స్ ఉన్నాయి. వీటన్నిటిలోనూ మార్కెట్లో రీసెంట్గా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో అడిషనల్ ఎస్పీ గారి టీమ్స్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్లో భాగంగా సొసైటీలో అందరికీ డ్రగ్ క్యాంపెయిన్ చేస్తూనే ఇన్ఫార్మర్ సిస్టమ్ ద్వారా ఎవరెవరైతే గాంజా అమ్ముతున్నారో డ్రగ్ పెడ్లర్స్ అందరినీ పికప్ చేయడం జరుగుతుంది. మర్మరింగ్ ఉండకూడదు. ఇప్పటిదాకా మన ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు డ్రగ్స్ యొక్క డ్రగ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగే అనర్థాలు, ఒక స్టూడెంట్గా ఒక కెరియర్ బిల్డప్ చేసుకోవాలంటే ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, దానివల్ల సొసైటీ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఫ్యామిలీ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, అన్ని రకాలుగా చాలా వివరంగా చెప్పారు. డ్రగ్ ఏ విధంగా ఇండ్యూస్కి గురవుతుంది అంటే ఒక స్నేహ స్నేహితుల వల్ల కావచ్చు, సొసైటీలో రకరకాల ప్రభావాల వల్ల యువత ఎలా పాడైపోతుంది, యువత పాడైపోతే దేశ ఆర్థిక వ్యవస్థకి నేటి విద్యార్థులే రేపటి పౌరులు అనే సామెతగా మనం డ్రగ్స్ బారిన పడకుండా ఉండాలంటే ఎలా ఉండాలి అనే దాని గురించి చక్కగా వివరించారు. ముఖ్యంగా NELLORE నగరంలో క్రైమ్కి అలవాటు పడిన వాళ్ళు, నేరానికి అలవాటు పడిన వాళ్ళు, అంటే హత్యలు చేసేవాళ్ళు కావచ్చు, దొంగతనాలు కావచ్చు, రౌడీ యాక్టివిటీస్ కావచ్చు, చాలామంది నేర ప్రవృత్తికి అలవాటు పడిన వాళ్ళందరూ కూడా ninety percent of people alcoholic వల్ల కావచ్చు, గాంజా డ్రగ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కావచ్చు, ఈ నేర ప్రవృత్తికి అలవాటు పడిన వాళ్ళే. NELLOREలో ఒక కొత్తగా వచ్చిన దుష్ట సంస్కృతి ఏంటంటే, పాత సినిమాలో చెప్తారు, శివ సినిమా మీ అందరికి గుర్తే ఉంటుంది, మీరు అప్పుడు చాలామంది ఇక్కడ పుట్టి ఉండలేదు. ఆ శివ సినిమా టైప్లో ఎలా ఉంటుందంటే, mafia, students mafia, drug mafia, రకరకాలుగా ఒక వర్గం, ఆ వర్గానికి ఒక లీడర్ ఉంటాడు. లీడర్ అన్ని తప్పులు చేస్తూ ఉంటాడు. వాడి మనిషి అనిపించుకోవడం అనేది వాడి ఫాలోయర్స్కి గొప్పగా ఉంటుంది. ఈ కాలేజీలో పిల్లలు కూడా చూశాను, చాలా కాలేజీలో పిల్లల్ని చూశాను. NELLORE టౌన్లో ఉన్న రౌడీలకి, అంటే సొసైటీలో యాంటీ సోషల్ ఎలిమెంట్స్ వాళ్ళు హత్యలు చేయటం, నేరా ప్రవృత్తికి అలవాటు పడే వాళ్ళ యొక్క మనుషులు అనిపించుకోవడానికి మీ కెరియర్ని పణంగా పెట్టేసేసి వాళ్ళకి ఫాలోవర్స్గా ఉండాలని ఎందుకు అనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. మీ తల్లిదండ్రులు పెంచింది, కాలేజీలో చేర్పించింది వాళ్ళ కష్టార్జితం. మీ కెరియర్ మొత్తం రౌడీలకి దాసోహం, లేదంటే డ్రగ్ మాఫియాకి దాసోహం అవడానికి కోసం కాదు. గుర్తుపెట్టుకోండి అందరూ, ప్రతి స్టూడెంటు కెరియర్ కావాలనుకుంటే మీ ప్రిన్సిపాల్ గారిని ఆదర్శంగా తీసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఈ చదువుల తల్లి ఈ కాలేజీలో ఉన్నారు. ముందు మీ టీచర్ని, మీ లెక్చరర్ని, మీకు ఎవరైతే ఉన్నారో కాలేజీ ఫ్యాకల్టీ, వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. అంతేగాని టౌన్లో ఉన్న ఎదవల్ని ఆదర్శంగా తీసుకోవద్దు. మీ తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించుకోండి.
మేము సక్సెస్ అయిపోయినట్టే, డెఫినెట్గా గ్రహిస్తారు కూడా, మాకు తెలుసు. ఇక్కడ ఏం జరుగుతుందంటే కాలేజీ లెవెల్లో కొంతమంది వాళ్ళ డామినేషన్ కోసం, ఏ రకమైన డామినేషను, అది రౌడీయిజం రూపంలో కావచ్చు, ఒక గ్యాంగ్ రూపంలో కావచ్చు, వాడి మాటకు అడ్డు చెప్పకూడదని కావచ్చు, కొంచెం డామినేషన్ కోసం చుట్టుపక్కల పది మంది స్టూడెంట్స్ని పెట్టుకుంటున్నాడు. మనోళ్ళు కూడా భలే అట్రాక్ట్ అవుతున్నారు ఆ స్టూడెంట్స్కి. వాడు కూడా మీ మీ కాలేజీలో ఒక స్టూడెంటే, వాడు కూడా భలే అట్రాక్ట్ అయిపోతున్నారు. పది మంది టకాని గ్యాదర్ అయిపోతున్నారు. ఎందుకు గ్యాదర్ అవుతున్నారు అనేది ఇక్కడ పాయింట్.
కొంతమంది సపోర్ట్ కోసం, ఏ నా వెనకాల మా అన్న ఆ అన్న ఉన్నాడు రా, ఈ అన్న ఉన్నాడు, కార్తీక్ అన్న ఉన్నాడు, లేకపోతే ఏదో సుభాష్ అన్న ఉన్నాడు, మైకేల్ అన్న ఉన్నాడు అని పేరు చెప్పుకుంటారు. ఆ సపోర్ట్ కోసం వెళ్ళిపోతున్నారు. ఎంత ఎంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నానంటే, నా దగ్గరికి ఎన్ని ఇబ్బంది అంతా వచ్చాయి కదా, కొన్ని కొన్ని ఇష్యూస్ అన్నీ వచ్చాయి కదా. అసలు ఏంటో నువ్వు ఎవరు, వాడి ఎవడు, వాడికి నీకు సంబంధం ఏంది, నీ నీ గ్రూప్ ఏంటి, వాడి గ్రూప్ ఏంటి, నువ్వు ఎక్కడుంటే వాడు ఎక్కడుంటే వాడు ఎన్ని అడుగుతాం కదా మేము. ఎక్కడ మ్యాచింగ్ కుదరడం వల్ల మ్యాచింగ్ ఒకటే ఒక చోట కుదురుతుంది. ఎందుకు వస్తున్నాడంటే బలం, ఆయన బలం అంట. నీ బలం వాడు కాదురా, వాడి బలం నువ్వు. వాడికున్న బలహీనతని నిన్ను అడ్డం పెట్టుకొని బలంగా మార్చుకుంటున్నాడు. దానికోసం నీకు ఆశ చూపిస్తున్నాడు. ఆ ఆశ పేరే కొంతమందికి ఆశ పేరు కొంతమందికి బీర్లు కావచ్చు, ఆశ పేరు కొంతమందికి మందు కావచ్చు, ఆ ఆశ పేరు ఇంకొంతమందికి బైకులు కావచ్చు, కార్లు కావచ్చు, గంజా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, అంతే. అదేమి ఇప్పుడు ఇప్పుడు స్టూడెంట్స్ వెయ్యి మంది ఉంటేడా వెయ్యి మంది కూడా దాన్ని కావాలనుకుని పోయే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వాటిల్ని మీ జాగ్రత్త చేపించాలనుకునే వాళ్ళు ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. మొత్తం కాలేజ్ మొత్తం మీద ఒక నలుగురు ఐదుగురు ఉంటారు. వాళ్ళలో ఒక ముగ్గురు నేరేసాం ఆల్రెడీ, మాకు తెలుసా ఎవరనేది, మీలో కూడా కొంతమంది తెలిసి ఉంటుంది. ముగ్గురు గట్టిగా ఏరేసాం, కాలేజీ నుంచి కూడా బయటకు పోయే అంత రేంజ్లో కౌన్సిలింగ్ ఇచ్చేసాం, సర్వేసాం. ఇంకెవరన్నా ఇద్దరు ముగ్గురు ఎవరైనా మిగిలితే మిగిలి ఉండొచ్చు బహుశా. అట్లా స్టూడెంట్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు, వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే, ఇంకా మా కన్ను కప్పి ఎక్కడన్నా కానీ తిరుగుతూ ఉంటే, మా మూడో నేత్రం కూడా తిరుగుతూ ఉంది. సీసీ కెమెరాలు మొత్తం పర్యవేక్షిస్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఏ స్టూడెంట్స్ని తాకినా ఊరుకునేది లేదు. మీరు కూడా వాళ్ళ పట్ల మీరు జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ గురించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మాకు అందజేయండి. ఈ మాదక ద్రవ్యాలు ఏంటి, ఎలా ఉంటాయి అనేటువంటి మా ఆఫీసర్సు దానికి సంబంధించి.